అందరికీ నమస్కారం. ఇవాళ మన స్టూడియోలో hari vastu గారు ఉన్నారు. హరిగారితో మాట్లాడదాం. హరిగారు నమస్కారం.
నమస్తే అండి.
హరిగారు, గత ఎపిసోడ్లో ప్రధాన వ్యక్తి పాత ఇంట్లో ఉన్నప్పుడు ప్రధాన వ్యక్తి చనిపోయిన తర్వాత కలిసి రావాలంటే ఆ తర్వాత ఎవరైతే ఉంటున్నారో ఆ వ్యక్తి నక్షత్రాల ఫ్రీక్వెన్సీ అలాగే ఇంటి ఫ్రీక్వెన్సీని మ్యాచ్ చేస్తే కలిసి వస్తుందని మాట్లాడుకున్నాం. ఇక్కడ కామన్గా అందరికీ వచ్చే ప్రశ్న ఏంటంటే, సార్ మీరు ఫ్రీక్వెన్సీ మ్యాచ్ చేయాలని చెప్పారు, మరి ప్రధాన వ్యక్తి చనిపోయినప్పుడు ఆయన కొడుకుంటాడు, తర్వాత మనవడు ఉంటారు, మరి ఇక్కడ తండ్రి ఉంటాడు, మనవడు ఉంటాడు, ఇద్దరిలో ఎవరి పేరు ఆధారంగా చేసుకుని ఆ ఫ్రీక్వెన్సీ అనేది మ్యాచ్ చేయాలి ఇంటితో అని చెప్పి చాలామంది సందేహం ఉంది. మరి ఆ సందేహాన్ని మీ మాటల్లో వివరించండి.
సో ఇక్కడ మొదటి ప్రశ్న ఏంటంటే, అంటే మీ ప్రశ్నలో సగమే ఉంది, పూర్తి ప్రశ్న నేను చెప్తాను, మీరు వినండి. ప్రశ్న ఏంటంటే, ఒక ఇల్లు కొత్తగా కడుతున్నాం. కట్టేటప్పుడు చాలామంది చేసే మొట్టమొదటి మిస్టేక్ ఏంటి తెలుసా మీకు? కేవలం ప్రధాన వ్యక్తి పేరు తీసుకొని అతనికి ఆయాది గణితం కట్టేసేసి ఇల్లు కట్టేస్తారు. మరి భార్య ఎక్కడ పోయింది, కొడుకు ఎక్కడ పోయాడు, ఆ ఇంట్లో నివసించే కోడలు కానీ కూతురు కానీ వాళ్ళ పిల్లలు కానీ ఎక్కడికి వెళ్ళిపోయారు? వాళ్ళ ఎవరికి మ్యాచ్ చెయ్యరు. ఏపీ తెలంగాణలో నేను ఎన్నో చూశాను, అవి మ్యాచ్ చేయరు. భార్య భర్తలకు చేసే మస్తు అయిపోయింది, ఇంకెవరికి మేము చెయ్యము అని కూడా నేను ఎన్నో విన్నా. నిజంగా ఇవి జరుగుతుంది. మరి మేము ఎలా చేస్తాం కావాలి కదా, మీరు చెప్పిన దానికి సమాధానం కావాలంటే మేము ఎలా చేస్తామని తెలియాలి. దానిలోని అంతరార్థంలో నీ అంతరార్థం కూడా ఈరోజు మీరు తెలుసుకోవచ్చు. చెప్పాలనా? రైట్. మొట్టమొదటిగా వర్గుల ప్రకారం ఫస్ట్ అసలు ఒక ల్యాండ్ సెలెక్షన్ చేయాలి అంటే వర్గుల ప్రకారం తీసుకోవాలి. క్లియర్? మొట్టమొదటిది. ఈ video very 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 important. So మొట్టమొదటిగా వర్గులు తీసుకొని ఎవరైతే ప్రజెంట్ జనరేషన్ అంటే ఇప్పుడు ఒక నలుగురున్నారా, ఆరుగురున్నారా, ముగ్గురున్నారా, ఎంతమంది అయినా సరే వీళ్ళందరి పేర్లకు వర్గుల ప్రకారం ఒక స్థలంలో వాళ్ళ ఇల్లు ఎటువైపుకి జరిపి కట్టాలి, అది వర్గు ప్రకారం ఆధారితమై ఉంటుంది. కేవలం అసలు ఈ వర్గ అంటే ఏంటి అని తెలియని వాళ్ళ కోసం మనం ఒక స్పెషల్ ఎపిసోడ్ చేద్దాం. ప్లస్ ఈ వర్గుల గురించి మీరు తెలుసుకోవాలనుకుంటే హరివాస్తులో వర్గుల ప్రకారం సింహద్వారం అనే వీడియో ఉంది. జస్ట్ ఫర్ ఇన్ఫర్మేషన్, కొంత ఇన్ఫర్మేషన్ ఉంటుంది, ఫుల్ డీటెయిలింగ్ లేదు. ఫుల్ డీటెయిలింగ్ మనం మాట్లాడదాం అది. సరే, మొట్టమొదటిగా ఇది సెట్ చేస్తాం. దీని తర్వాత ఏ ఫేసింగ్ తీసుకోవాలి, ఎటువైపు అయితే వీళ్ళకు బాగుంటుంది అని తీసేసుకుంటాం. మొదటి కంటెంట్ అయిపోయింది. ఇప్పుడు రెండవది, ఇంటి లోపల ఎంతమంది అయితే ఉంటారో వాళ్ళందరి పేరు, జన్మ నక్షత్రం, నామ నక్షత్రం మొత్తం లిస్ట్ అవుట్ తీసుకుంటాం. ఒక్కొక్క వ్యక్తికి ఏ ఏ నక్షత్రాల ఫ్రీక్వెన్సీస్ మ్యాచ్ అవుతున్నాయి మొత్తం లిస్ట్ రాస్తాం. ప్రధాన వ్యక్తి, తన భార్య, కొడుకు, కోడలు, వాళ్ళ పిల్లలు, లేదంటే కూతురు, వాళ్ళ పిల్లలు, ఇద్దరు కొడుకులు ఉంటే ఇద్దరు, వాళ్ళ ఇద్దరు కోడళ్ళు, వీళ్ళందరిది తీసుకుంటాం.
అందరిది
అందరిది తీసుకుంటాం. అందరికీ మ్యాచ్ అయిన ఫ్రీక్వెన్సీ తీసుకుంటాం. నేను తాడేపల్లిగూడెంలో ఒక 14 మంది ఫ్యామిలీ తీసుకున్నాను. చాలా ఇంపార్టెంట్ ఇది. 14 మంది తీసుకున్నాను, పేర్లేం చెప్పను. 14 మంది తీసుకుంటే 14 మందిలో 13 మందికి మాత్రం పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతుంది, ఒక్క ఆమెకు మ్యాచ్ కావట్లేదు. అసలు ఏ రకంగా మ్యాచ్ కావట్లేదు. ఫోన్ చేశాను, నేను ఒక మాట చెప్తానండి, మీరు ఏమనుకోవద్దు, మరి మళ్ళీ బాధపడొద్దు అని చెప్పాను. సో దాందేముంది సార్ చెప్పండి అన్నాను. సార్ అందరికీ మ్యాచ్ అవుతుంది, నాకు ఒక్కటి చెప్పండి, మీ పెద్దన్నయ్య వాళ్ళ భార్య మీ అందరితో విరుద్ధంగా ఉంటుందా, అసలు ఇంట్లో ఉండకుండా బయట ఉందాము అని ఉంటుందా అని అడిగాను. అది మీకు ఎవరు చెప్పారు సార్ అని చెప్పాను. లేదండి నాకు ఇక్కడ నా దాంట్లో నాకు దొరికింది, మీరు చెప్పండి అన్న.
ఫ్రీక్వెన్సీ మ్యాచ్ అవ్వట్లేదు కాబట్టి
100% అదే ఉంది సార్, ఆమె పెళ్ళైనప్పటి నుంచి ఇంట్లో ఉండదు, మా అన్నయ్యను కూడా బయటికే తీసుకొని వెళ్ళిపోయింది, ఏం చేయాలి సార్, ఎంత ప్రయత్నం చేసినా మా అన్నయ్య మాత్రం వచ్చిపోతాడు కానీ ఆమె మాత్రం అసలు మాతో మ్యాచే కాదని చెప్పేసి. జీవితంలో గుర్తుపెట్టుకొని ఆమె ఎప్పటికీ రాదు, ఆమె గురించి మర్చిపోండి, ఆమె మాత్రం మ్యాచ్ కాదని చెప్పేసాను. క్లియర్ కట్ పాయింట్ అర్థమైందా?
ఓకే.
రైట్, ఇది మొదటి సమాధానం. ఇప్పుడు రెండో దాంట్లోకి వెళ్దాం. 14 మంది మనకొద్దు, నలుగురిదే తీసుకుందాం. భార్య, భర్త, తన కొడుకు, కోడలు, నలుగురిది తీసుకుందాం. ఈ నలుగురికి ఎప్పుడైతే మనం ఒక గృహ నిర్మాణానికి సంబంధించిన పొడవు వెడల్పు ఒక ప్రాపర్ కొలమానం ప్రకారం, గోల్డెన్ రేషియో ప్రకారం, plus original ancient architecture, building architecture నియమాల ప్రకారం గ్రిడ్ బేస్డ్ మీద మనం ఒక ఇంటి ప్లానింగ్ చేశామో, అలాంటి ఫ్రీక్వెన్సీలో వీళ్ళందరికీ మ్యాచ్ అయిన ఫ్రీక్వెన్సీలో వీళ్ళు ఎప్పుడైతే నివసిస్తారో వీళ్ళందరూ కూడా ఆ ఫ్రీక్వెన్సీస్కి మ్యాచ్ అయ్యి అందరూ ప్రశాంతంగా ఉంటారు. నాకొక్కటి చెప్పండి, గుడిలోకి వెళ్ళి మీరు కూర్చున్నప్పుడు మీకు ప్రశాంతంగా ఉంటుందా?
యా, పీస్ఫుల్గా ఉంటుంది.
ఉంటుందా ఉండదా?
యా,
రైట్. అక్కడ కూర్చొని మీరు డిస్కషన్ ఏదన్నా చేస్తే, డిసిషన్ ఏమన్నా తీసుకుంటే, ఏదైనా చదువుకుంటే, ఏదైనా నిర్ణయం తీసుకుంటే ఎలా ఉంటుంది? ఎలా ఉంటుంది? నేను మిమ్మల్ని అడుగుతున్నా.
శుభంగానే ఉంటుంది.
100%?
ఎస్,
రైట్.
ఒక దేవాలయంలో కూర్చుంటే ఎంత ప్రశాంతంగా మనకు ఉంటుందో, ఒక ఇంటి నిర్మాణం కూడా దేవాలయంలాగా కట్టాలంట. నేను ఎగ్జాంపుల్గా చెప్తాను. దేవాలయంలో ఎవరుంటారు?
దేవుడు.
రైట్. మనుష్య ఆలయంలో ఎవరు ఉండాలి? మనుష్య ఆలయంలో మనుష్యులు ఉండాలి. అంటే ప్రధాన వ్యక్తి, తన భార్య, తన పిల్లలు అందరూ కలిసిమెలిసి ఉమ్మడి కుటుంబంలాగా ప్రేమ ఆప్యాయతలతో ఎంత బాగుంటారు. అయితే ఇక్కడ నేనేం చెప్తానంటే, ఏ గృహమైతే వీళ్ళందరికీ మ్యాచ్ అయిన కొలత ప్రకారం, కొలమానం ప్రకారం, గోల్డెన్ రేషియో ప్రకారం వీళ్ళు నిర్మాణం చేసి ఆ ఇంటి లోపల ఉండి సంసారం చేసి తన పిల్లలు పుడతారో, ఈ ఇంటి ఫ్రీక్వెన్సీ వీళ్ళందరికీ అదే విధంగా మ్యాచ్ అయ్యి వీళ్ళందరూ ఒకే రకంగా ఉమ్మడి కుటుంబంలాగా ఉండి అందరూ ఒకేలాగా ఒక్క మాట మీద అందరూ కలిసి మెలిసి ఎప్పటికీ ఉంటారు. ఇప్పుడు క్లారిటీ వచ్చిందా? ఇది మీకు షార్ట్ కట్లో ఎట్లా చెప్పాలి? నేను ఇందాక అడిగారు కదా షార్ట్ కట్లో, ఇప్పుడు క్లారిటీ వచ్చిందా మీకు?
అవును, యా వచ్చింది.
ఇక్కడ ఎప్పుడైతే ఒక పవర్ఫుల్ ఒక కొలతలో ఆ భార్యాభర్తలు ఉండి ఆ ఇంటి లోపల సంసారం చేసి తాను తన భార్య గర్భవతి అయి తనకు పుట్టబోయే కొడుకు కూడా అలాంటి కొలమానం ప్రకారము అంటే ఓ మంచి ఇంటి లోపల పుట్టినప్పుడు తన యొక్క పుట్టుక కూడా చాలా పవర్ఫుల్గా పుడతాడు. ఆ ఫ్రీక్వెన్సీస్కి మ్యాచ్ అయ్యేలాగా పుడతాడు. అంటే ఇల్లు ఎంత ప్రాధాన్యం అనేది మీకు అర్థమైందా? ఒక చెడు ఇంట్లో పుడితే వాడు దుర్మార్గుడుగా తయారవుతాడు. ఒక మంచి ఇంటి లోపల పుడితే ఒక మంచి వాడులాగా తయారవుతాడు. సో ఇక్కడ ఎలాంటి గృహం మనం నిర్మిస్తున్నాం, సో చాలా చాలా ఇంపార్టెంట్. నేను సింపుల్గా చెప్తాను. ఒక ఏరియాకి వెళ్ళిపోయారు మీరు. ఆ ఏరియాలో ప్రొఫెషనల్స్గా మంచి లగ్జరియస్ లైఫ్లో మీ కొడుకును పెట్టారు. అంటే మంచిగా చదువుకోవడము, పెద్ద పెద్ద సైంటిస్టులు వాళ్ళందరి మధ్యలో ఉంటే వాడు ఏమవుతాడు? నేను సైంటిస్ట్ అవుదామంటాడు. ఒక చిల్లర బస్తీ తీసుకెళ్ళి ఒక చిల్లర బస్తీలో అందరూ ఆడుకుంటా చెత్త చెత్త చెదరము టైర్లు ఆడుకుంటా ఇలాంటి బస్తీలో పెడితే మీ కొడుకు ఏమవుతాడు? నేను టైర్ నేర్చుకుంటా, నేను సైకిల్ నేర్చుకుంటా, నేను సైకిల్ మెకానిక్ అవుతా అంటాడు. అదే మీ కొడుకుని తీసుకెళ్ళి ఒక రౌడీలు ఉండే ఏరియాలో ఉండి పిల్లలందరూ కొట్లాడుకునే దాంట్లో ఉంటే, అరే వాడు మనల్ని కొట్టినరా పై, మనమందరం రేపు తయారవుదాం, నాన్నకు చెప్పకుండా అందరు పోతారు, కొట్లాడుకుంటూ ఉంటారు. అంటే మీరు ఎలాంటి ఏరియాలో మీరు నివసిస్తారో అలాంటి ఏరియాలో ఉండే వ్యక్తుల మధ్యలో ఉంటారో వాళ్ళ మనస్తత్వాలు మొత్తం వీళ్ళకి వస్తాయా రావా?
వస్తాయి, 100% వస్తాయి.
వస్తాయా? సో మన గృహం అనేది ఒక పవర్ఫుల్ నక్షత్రంతో మనం మ్యాచ్ చేసినప్పుడు అలాంటి గృహంలో సంసారం చేసి గర్భవతి అయి బిడ్డకు జన్మ ఇస్తే అలాంటి కొడుకు ఎలా ఉంటాడు?
పవర్ఫుల్గానే ఉంటాడు.
ఇప్పుడు క్లారిటీ వచ్చిందా మీకు? ఈ రోజు వరకు ఇలాంటి టాపిక్, ఇలాంటి కంటెంట్ చెప్పే వాళ్ళు యూట్యూబ్స్లో కష్టము. వచ్చిందా క్లారిటీ? ఇంకేమైనా ప్రశ్న ఉందా?
సో మొత్తానికి వాళ్ళు మాకు నక్షత్రాలు ఫ్రీక్వెన్సీ గురించి సో ఎవ్వరూ చెప్పని టాపిక్ చాలా బాగా వివరించారు sir. Thank you so much.
Thank you.